PMC ప్రేక్షకులకు నమస్కారం. Acharyadevobava ఈరోజు మన స్టూడియోలో విచ్చేసి ఉన్నారు మాన్యశ్రీ గరిమెల్ల వెంకట రమణ శాస్త్రి సిద్ధాంతి గారు. నమస్తే గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, ఇక్కడ ఒక చిన్న క్వశ్చను. ధ్యాన యోగం యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి గురుగారు?
ఈ ముందున్నటువంటి స్టెప్స్ అన్నీ అయితే కానీ అక్కడ దాకా వెళ్ళలేము.
ఓకే
అంతిమ లక్ష్యం అసలు ముందు తెలుసుకోవాలి, స్టేజ్ 1 నుంచి తెలుసుకెళ్ళాలి.
ఓకే గురుగారు.
అతి ముఖ్యమైనది ధ్యానయోగం అంతిమ లక్ష్యం నిశ్చలానందం పొందటం, పరమాత్మను గ్రహించి చూస్తూ నువ్వు ఏ రూపాన్ని ఎక్కడ ఎలా వీక్షించాలనుకుంటున్నావో అది నీ కళ్ళ ముందే సాక్షాత్కరిస్తుంది.
ఓకే.
ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళవు, నీ దగ్గరికి ఆయన వస్తాడు. ఆయన నువ్వు ఏ రూపంలో నువ్వు ధ్యానం చేస్తున్నావో, అందుకే ఏ మతస్థుడికి దానికి సంబంధించిన కళ్ళే వస్తాయి, దానికి సంబంధించిన దేవుళ్ళే కనపడుతూ ఉంటారు, దానికి సంబంధించినటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటాయి. మనస్సు చేత మనస్సుని నిద్రపుచ్చి బుద్ధిని ప్రలోభానికి లోను కాకుండా ధ్యానం చేసి నడిపించినప్పుడు నీకు ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. ఆత్మ సాక్షాత్కారంలోనే నువ్వు కావలసినటువంటి అనుభూతిని పొందుతావు.
ఇక్కడ ఒకటి చెప్తారు కదా గురుగారు, మనసును మనసుతోనే చంపిన వాడేపో మర్మంబు యోగి అంటారు.
మనస్సుని మనస్సుతో చంపమంటే దాన్ని ఆ ఫలితం మీకు ఈవేళ మంచి షుగర్ వాడు వచ్చాడు, ఓ స్వీట్ షాప్లోకి వెళ్ళాడు, ఆయన కావలసినటువంటి మిఠాయిలన్నీ తిన్నాడు. తిన్నప్పుడు ఆనందంగానే తిన్నాడు, ఇంటి బయటకు వచ్చేసాడు, షుగర్ పెరిగిపోయింది, బీపీ పెరిగిపోయింది. అరే రే, మనసు చెప్పింది తినాలని ఎప్పటి నుంచో ఉంది, కానీ అనుకున్నాను ఏం చేస్తుంది అనుకున్నాను, వెళ్ళాను, తిన్నాను, ఫలితం దేహం మీద పడిపోయింది, మతి భ్రమించిపోతోంది, కళ్ళు తిరిగిపోతున్నాయి, కాళ్ళలో వణుకు మొదలైంది, షుగర్ పెరిగిపోయింది. నాకు ప్రేరణ చేసింది ఎవరు?
మనసు.
అందుకని ఇంకెప్పుడు అడిగేసి వెళ్ళకు, తిన్నావంటే నీకు ఎప్పుడు ఇబ్బంది. ఈ మనసు ప్రేరణ చేసింది కాబట్టి అదే మనసు చేత రిజెక్ట్ చేస్తే దాన్ని దాంతో చంపితేనే వీడికి ధ్యానం కలిగింది. అక్కడికి వెళ్ళకూడదని ధ్యానం ఎప్పుడు వచ్చింది? వేదాంత శాస్త్రం ఎప్పుడు ఏం చెబుతుందంటే దేంట్లో ఏముందో చెబుతుంది. నువ్వు నిరాకారుడుగా ఉన్నటువంటి పరమాత్మ గురించి ఆలోచించేటప్పుడు ఆకారంతో ఉన్న నువ్వు నిరాకారుని ఎలా చూడాలో చెబుతుంది వేదాంత శాస్త్రం. ఆయనకి ఆకారం లేదు. భగవద్గీతలో కూడా ఒక్క మాట అంటాడు, గుణనాశరహితమగువాడు పరమాత్మ.
ఓకే.
పరమాత్మ నీలో ఉన్నాడు, కానీ ఈ పని చెయ్యి అని చెప్పేవాడు మాత్రం పరమాత్మ కాదు. ఏ పనైనా చేయడానికి శక్తినిచ్చేవాడు పరమాత్మ. నువ్వు యజ్ఞం చేయొచ్చు, యాగం చేయొచ్చు, జీవహింస చేయొచ్చు, ఏది చేయటానికైనా నీలో శక్తి ఉంది, అది మాత్రమే పరమాత్మ ఇస్తాడు. కానీ నువ్వు ఈ పని చెయ్యని మాత్రం పరమాత్మ చెప్పడు. అందుకే గుణనాశన రహితవాడు పరమాత్మ. మనందరికీ గుణాలు ఉన్నాయి, వస్తువులకు లక్షణాలు ఉన్నాయి, పరమాత్మకు తత్వం ఉంది. రామతత్వం అని, శివతత్వం అని, కృష్ణతత్వం అని, బ్రహ్మతత్వం అని తత్వాలు ఉన్నాయి. మరి వస్తువులు ఉన్నాయనుకోండి, భాస్వరం ఉంది, దాని మండే గుణం ఉంది, దాని యొక్క మూలం అది, పొటాషియం ఉంది, పేలేటువంటి లక్షణం ఉంది దాన్ని.
అవును అవును.
కానీ వ్యక్తుల్లో ఉన్న గుణాలు ఉన్నాయి కొన్ని. అందుకే గుణం అనేటువంటిది లేకుండా ఉన్నవాడు పరమాత్మ నీలో ఉన్నాడు. ప్రాణానికి గుణం లేదు, గుణరహితం.
గుణరహితం.
అందుకే గుణనాశన రహితవాడు పరమాత్మ. అట్టి పరమాత్మ దేహాంతర్గతులైన నీలో ఉన్నప్పటికీ కూడా ఈ పని చేయి చెప్పమని చెప్పేటువంటిది కేవలం మనస్సే తప్ప ఆత్మ మాత్రం కాదు. అందుకే ఈ కర్మలన్నిటి నుంచి ఆత్మ కర్మ అనుభవించదు. ఆత్మకి కర్మ లేదు, కర్మ చేసింది శరీరం. అందుకని మరొక జన్మ మనమే కోరుకుంటున్నాం. కర్మ వల్ల కలిగేటువంటిది ఏమిటి అంటే సంబంధం మరొక జన్మ. ఈ జన్మలో చేసిన బాకీ ఎవరు తీరుస్తాడు? ఇదే చెప్తాడు రామకృష్ణుడు కూడా. నేను గత జన్మలో ఒక దేవాలయంలో గొప్పవాడిగా అర్చకుడిగా ఉన్నాను. దేవుడి దగ్గర రేపారాధనలో తైలం అయిపోయింది. ఆ వీధి చివరికి వెళ్ళి తెచ్చుకున్నా, అప్పు తెచ్చాను. నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆ వ్యాపారస్తుడు నా వెనక దీనంగా చూసేవాడు. డబ్బులు పట్టుకొస్తున్నాను, వచ్చేటప్పుడు ఏమన్నా కండువా ఏమన్నా కదుగుతున్నామో పక్కన తీసేస్తానని. నేను ఎప్పుడు నాకు ద్రవ్యం లభ్యం కాలేదు, అతను బాకీ తీర్చలేకపోయింది. నిరీక్షణలోనే సరిపోయింది మా ఇద్దరి జీవితం. ఇవ్వలేక చాలాసార్లు సిగ్గుపడ్డాను నేను, చేసిన బాకీ తీర్చలేక. అతని జీవితం అయిపోయింది, నా జీవితం అయిపోయింది. నేను మరొక జన్మలోకి వచ్చాను, అతను మరొక జన్మలోకి వచ్చాడు. నేను రామకృష్ణుడిగా పుట్టాను, దైవాన్ని సేవించి ఇవన్నీ ఇచ్చేసి, కాబట్టి కొంచెం ముందు జన్మ తీసుకొచ్చాడు. వాడు బాకీ తీర్చలే, అందరి బాకీలు వసూలు అయ్యాయి, ఈయన ఒక్కడ బాకీ వసూలు అవ్వలేదు అని బెంగతో ఆయన కాలమరణం చెందాడు. ఆ రుణం ఆ రణమై పట్టుకుంది. వాడి వీధి చివరు ఉండేవాడు వీరికి, ఇప్పుడు వీపెక్కేసి కూర్చున్నాడు.
ఓకే.
ఆ రుణమే ఈ రణం.
ఓకే.
ఈ రణం అనే క్యాన్సర్ ముందు ఎక్కడి నుంచి వచ్చిందంటే అప్పుడు బాకీ అది. వాడు ఇప్పుడైనా తీర్చుకోవాలి వాడు బాకీ వాడు. ఆ రుణమే నన్ను ఈ రణమే బాధిస్తోంది. అప్పుడు కనపడినప్పుడు మాత్రమే బాధించేవాడు ఎప్పుడు ఇస్తావని. ఇప్పుడు దీన్ని వదిలిపెట్టి దూరంగా ఎక్కడికి వెళ్తాను, ఇంకా దగ్గరికి వచ్చేసాడు. రుణ సంబంధమైంది దూరం అవ్వదు, అది తీర్చే వరకు కూడానే ఉంటుంది. ఎన్ని జన్మల తర్వాత ఎన్ని జన్మల ముందుకెళ్ళినా. అందుకే అనివార్యం పునర్జన్మ. మౌనము ధ్యానము దేనికి అంటే, ఈవేళ మనం చాలామంది ఒక వారం మౌనం పాటిస్తున్నారు, వాచాదోషం. సపోజ్ మనం ఒక పెద్ద పుణ్యధామానికి వెళ్ళాం, చాలా హెవీ క్రౌడ్ ఉంది అక్కడ. బాబోయ్ ఇలాంటి గుళ్ళకి ఎప్పుడు రాకూడదు రోయ్ అని దండం పెట్టాడు బయటకు వెళ్ళి. దాన్ని వాచాదోషంగా కూడా మాట్లాడాడు, అంటే క్షేత్రాన్ని తిడుతూ. అసలు ఆ క్షేత్రాన్ని తిట్టే అర్హత నీకు ఎక్కడిది? అక్కడ వ్యక్తి చేసిన ప్రయాణం వల్ల నీకు దర్శనం అవ్వలేదు. దానికి ఆ రకమైన టికెట్లు, ఈ రకమైన టికెట్లు, ఈ రకమైన టికెట్లు ఉండబట్టి నీ కాల వ్యవధి వల్ల నీకు దర్శనం కాలేదు. కానీ దాని దైవాన్ని ఎందుకు నిందిస్తున్నావు? అలాగే మనం అనుభవించే కష్టానికి నా మొహాన్ని బ్రహ్మదేవుడు ఏం రాసేసాడని ఆ మహానుభావుని తిట్టుకోవడం ఎందుకు? నీ కర్మ నువ్వు రాసుకున్నావు, మరి మధ్యలో ఆయన ప్రమేయం ఏముంది అక్కడ? ఏమన్నా ఉందా అసలు?
లేదు.
ఎవడ రాత అని రాయనంటాడు ఆయన. ఇన్ని రాతలు రాసినట్టు నీకు నీ కుమారుడు కలహప్రియుడైపోయాడు, విధి అనేటువంటి కుమార్తె ఎలా తయారైంది ఏమిటని బ్రహ్మను అడిగితే ఆయన చేతిలో ఉన్న గంట వందిట నవ్వుతూను, నువ్వెవరో రాయటానికి, నేనెవరో తెలుసా, వాడి సుకృతాన్ని నేను.
ఓకే.
నువ్వు మార్చి రాయాలన్నా నీ వల్ల కాదు. నేలలో వేసిన విత్తనం టెంకపాతి నీళ్ళు పోసేదాకానే, విత్తనం వేసి నీళ్ళు పోసిందని నువ్వు మరవద్దని దానికి ఎంత ఏం చేసేది మాంతది.
అవును. అవును.
కర్మ లాంటిది, దాని మొక్క బయటకు వచ్చేస్తుంది అది. అందుకని నేనెవరిని? నేను వాడి యొక్క యోగాన్ని, నన్ను కాదంటా నువ్వెవరు? అందుకని ఎవరి రాత ఎలా రాయాలో ఆ గంటవే రాసేస్తుంది. బ్రహ్మరాయిట్లు ఆయన చేతిలో పెన్నుందంతే. అందుకే రామకృష్ణ అంతటి వాడు సాక్షాత్తు అమ్మవారి సాక్షాత్కారం చేసుకున్న వాడు కూడా ఏం చెప్పాడు? కర్మ సంబంధమైనటువంటిది ఏది నిన్ను విడిచిపెట్టదు, దీనికి ఎవరూ అతీతులు కారు. దాన్ని నువ్వు జయించాలి అంటే ఒక ధ్యానయోగం ఒకటి మాత్రమే మార్గం. ధ్యానయోగంలో జరిగేటువంటి అనుభూతి ఏమిటి అంటే దుఃఖాన్ని కూడా ఆనందంగా అనుభవిస్తాడు. అసలు వాడు దుఃఖం అనే తెలియదు. రెండోది, దానికి ఒక ఎనస్థీషియా అని పేరు, ఒక వైద్యం చేయవలసి వచ్చింది, సర్జరీ జరుగుతోంది, ఎనస్థీషియా ఇస్తారు.
అనస్థీషియా ఇస్తారు.
మన తమ్ముడైనా సరే ఒక రణం లేచింది అనుకోండి చేతి మీద, మనకు మనం ఏం చేసుకోలేము దాన్ని. ఆయన దగ్గరికి వెళ్ళి ఏమండి రణం లేచిందంటే, నీకేం పర్వాలేదమ్మా నేను వైద్యం చేస్తానని క్లోరోఫార్మో ఎనస్థీషియా వెన్నుకో ముక్కు దగ్గర పెట్టి సర్జరీ మొదలు పెడతారు. నీకు ఎంతమంది పిల్లలు, మంచి ఏమిటి చెడ్డ ఏమిటి అని అడుగుతాడని చెబుతూ ఉంటాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత బయటకు వచ్చి అయిపోయిందని చూడండి అంటాడు. అసలు మా డాక్టర్ గారు లాంటి డాక్టర్ గారు లేరు ఎక్కడాను, అసలు ఆపరేషన్ చేసినట్టే లేదు అని పాపం చాలామంది సగౌరవంగా చెప్తాడు ఆయన.
అవును.
కానీ ఈ ఎనస్థీషియా అనేటువంటిది లేకుండా సర్జరీ చేయమని చూద్దాం, చెయ్యి కూడా ముట్టుకునేవాలేదు అప్పటిదాకా.
అవదట్లా. అవును.
అలాంటిది అన్నిసార్లు చీరి బొంత కుట్టేడు కుట్టేసిన దుఃఖాన్ని కూడా నువ్వు ఆనందంగా నీకు తెలియకుండా ఎలా అనుభవించావు? పరమాత్మ అనేటువంటి పదానికి కరెక్ట్ అయిన నిర్వచనం అది.
ఓకే.
మానవ జన్మ ఎత్తినందుకు నువ్వు సుఖం, దుఃఖం, కష్టం, బాధ అన్నీ అనుభవించడానికే పుట్టావు. ఇవన్నీ నువ్వు చేసుకున్న బాధలే. కానీ నీకు దైవం అటాచ్మెంట్ ఎందుకు కావాలి? దైవం అనే అటాచ్మెంట్ కనుక నీకు ఉన్నట్టయితే ఏ దుఃఖాన్నైనా నువ్వు ఆనందంగానే అనుభవించగలుగుతావు. నేను చేయింది ఏది నాకు రాదు, ఎవడో బాకీ ఇవ్వటం లేదు, బోరు బోరు వీడు ఏడుస్తున్నాడు, వాడికి కలిగిన జ్ఞానం ఏమిటి? ఏమో వాడికి పూర్వజన్మలో నేనే ఎగ్గొట్టాను, లేకపోతే నన్నే నాకెగ్గొట్టాలన్న ఆలోచన వాడికి ఎందుకు కలిగింది?
అవును.
ఆ బాకీ ఇప్పుడు తీర్చుకున్నాడేమో వాడు ఈ రకంగా అనుకున్నప్పుడు బాకీ తీరిందని ఆనందపడతాడు తప్ప వాడు ఎగ్గొట్టేయడం అనేది దుఃఖం ఉండదు. ఈ రెండిట్లకి కారణం ఎవరు? మీలో ఉండేటువంటి. అందుకే మనసు బలోపేతం అయితే అది చెప్పినట్టల్లా ఇంద్రియాలన్నీ ఆడాలి.
అవును గురుగారు.
ఇదే కనుక మనస్సు కంటే బుద్ధి బలోపేతం అయితే కరెక్ట్ అయినటువంటి ప్రాసెస్లో నడుస్తాం. బుద్ధి ఎప్పుడు తప్పు ప్రేరణ చేయదు, అది మధ్యస్థంగా ఉంటుంది. అది న్యాయ వ్యవస్థ. ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు అనేటువంటిది అది ఒక్కటి మాత్రమే తేల్చగలదు. బుద్ధి వికాసంలో అంత గొప్పతనం ఉంది. ధ్యానం యొక్క శక్తి అంతా బుద్ధికే చేరుతుంది, ఆత్మకి చేరదు.
ఓకే.
బుద్ధి నుంచి మాత్రమే మెసేజ్ అంతా ఆత్మకు పెడుతూ ఉంటుంది.
గురువుగారు, ధ్యానం చేసేటువంటి వ్యక్తులు ఎన్నో సంవత్సరాలు బ్రతికారు అంటారు కదా, అది ఎలా సాధ్యం?
ముక్కు మూసు తప చేసుకున్నారంటారు. చాలామంది నమ్మరు, ఆయన అన్నేళ్ళు బతికాడు, ఈయన ఇన్నేళ్ళు బతికాడు అంటే. దానికి శాస్త్రం ఒక ఎగ్జాంపుల్ చెబుతుంది. ఎవరినైనా చూడండి ఎలా తపస్సు చేస్తారు వాళ్ళు, ముక్కు మూసుకు తపస్సు చేసుకుంటున్నాడు రా అంటారు.
అవును.
అసలు ముక్కు మూయటానికి తపస్సుకి సంబంధం ఏమిటి? ఒక జీవిత కాలంలో ఇన్ని వేల ఇన్ని కోట్ల సార్లు ఇతను ఉచ్ఛ్వాస నిశ్వాసం జరుపుతాడు అన్నటువంటిది ఒక లెక్క.
అవును గురుగారు.
ఆ టైం అయిపోయిన తర్వాత ఇంక శ్వాస ఆగిపోతుంది.
అవును.
వీడు 15వ సంవత్సరంలో ముక్కు మూసుకుని వాయు బంధం చేసి కూర్చున్నాడు అనుకోండి, వాడు 30 ఏళ్ళ తర్వాత మళ్ళీ ముక్కు వదిలిపెట్టాడు అనుకోండి, వాడి 15 ఏళ్ళే ఆయుర్దాయం. అంటే అప్పటిదాకా వాడు అనుభవించిన ఆయుర్దాయం 15 ఏళ్లే.
ఓకే. ఓకే.
అందుకే వాళ్ళు ముక్కు మూసుకు జపం చేయటం ఏంటంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల ఆయు ప్రమాణం ఈ జీవితం వరకు ఉంటుంది, దాని బంధం చేశాడు. అగ్నిస్తంభన ఎలా ఉందో వాయుస్తంభన కూడా అలాగే ఉంది.
ఓకే.
వాయుస్తంభన వల్లే వాళ్ళు అన్ని వేల సంవత్సరాలు బతికారు. దుర్యోధనుడి కాలంలో కూడా ఉంది. ఆయన జలస్తంభన విద్య చేసి మడుగులో దాక్కున్నాడు వెళ్ళి.
అవును.
ఇప్పటికి కూడా కురుక్షేత్రంలో ఉంది దుర్యోధనుడు దాక్కున్నటువంటి మడుగు.
అవును.
మరి నీళ్ళ మధ్యలో మనం 2 నిమిషాలు కూడా, ఒక నిమిషం కూడా ఉండలేము.
అవును.
మరి ఎలా కూర్చోగలిగాడు? ఈ విద్య లేకపోతే ఎలా కూర్చోగలిగాడు?
జలస్తంభన.
జలస్తంభన చెప్పుకుంటమే తప్ప ఎవడన్నా చూశాడా? అంటే మనకి అది దూరం అవుతున్నాయి కాబట్టి మనం నమ్మలేకపోతున్నారు చాలామందికి.
అవును.
ఇవేవో పురాణాలు చెబుతారు, కథలు చెబుతారు అనుకో. అసలు రామాయణం కథ పురాణమా లేకపోతే జరిగిందా లేదా? రామాయణం జరగకపోతే వారధి ఎలా వచ్చింది?
అవును.
మనం ఎవరం కట్టలేదు కదా సముద్రం కింద దూరి. కురుక్షేత్రం ఎలా ఏర్పడింది? అప్పుడున్న వట్టాయ వృక్షం ఇప్పటిదాకా ఎలా ఉంది? అంటే ఆ టైంలో మనం లేని కనుక మనం చూడండి ఏది మనం నమ్మమా?
మన ముత్తాత గారిని మనం చూడలేదు, ఆయన లేడు అంటే మనం ఒప్పుకుంటామా? ఆయన లేకుండా ఉంటే మా తాత ఎలా వచ్చాడు, మా తాత లేకుండా మా నాన్న ఎలా వచ్చాడు, మా నాన్న లేకుండా నేను ఎలా వచ్చాను?
మనం ఉన్నాం. అవును.
మీరు దీన్ని నమ్ముతున్నారు కదా. మరి మన గతించిపోయిన చరిత్ర ఎందుకు నమ్మలేరు మీరు? కర్మకి దానికి సంబంధం ఉంది. ఆ కర్మ సంబంధంగానే ఎన్ని జన్మల తర్వాత అయినా అదే కర్మ మనిషిని వెంటాడుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలి అంటే ధ్యాన యోగం మొట్టమొదటి మార్గంగా చెబుతాడు. అందుకే యమ నియమ ప్రత్యాహార, ఆహారం వరకు సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత ఫోర్త్ సబ్జెక్ట్ అంటూ ఉంటే అది ధ్యానమే. ధ్యాన యోగంలో నువ్వు ఇక్కడ వెతుక్కో, ఇంకా నువ్వు వెతుక్కునే ప్లేస్ వచ్చింది.
చాలా.
ఫస్ట్ చిన్నపిల్లాడు కూర్చోగలిగితే వాడు పాఠం వింటే చాలు.
అవును.
మన బడిలో జాయిన్ చేసినప్పుడు వాడు చదివేసిన గొప్పవాడైపోతాడని కాదు, మాస్టర్ ఏం చెబుతున్నాడో వింటే చాలు వాడు.
అవును.
ఆ స్టేజ్లోనే కూర్చోబెడతారు వాళ్ళని. అలా తీసుకెళ్ళి యూకేజీ ఎల్కేజీ అనే దాంట్లో వేస్తాం కదా.
అవును.
అప్పుడు వాడు చేసే పని ఏమిటి? చదువుకుంటాం రాయటం కాదు, అసలు కుదురుగా కూర్చుంటాం. ముందు ఫస్ట్ లెసను కూర్చోబెట్టడానికి మా పత్రిక చేసేటువంటి ప్రక్రియ మొట్టమొదటి ఏమిటంటే, ముందు అసలు వీడు బుద్ధిమంతుడిగా కూర్చుంటే చాలు, ఏదో కలిసి వస్తుందనే నమ్మకం లేదే వీడు కూర్చోడు.
అవును.
ఈవేళ యోగా దినోత్సవాలు పెడుతున్నారు, సిద్ధ సమాజ యోగా పెట్టారు, ఎస్ఎస్వై పెట్టారు. వీటి యొక్క అన్నిటి యొక్క ఆంతర్యం ఏమిటి? చాలామంది జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజులు చేసి నువ్వు అందంగా ఉంటావంటే పొద్దున 5 గంటల కన్నా లేచి జిమ్కి వెళ్తున్నారు స్త్రీ పురుషులు అందరూ కూడా. దాని కాన్సెప్ట్ వాడు ఏం చెప్తాడు? నువ్వు అందంగా ఉంటావు, కళ్ళు అందంగా ఉంటాయి, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది, ఇన్ని చెప్తే వాడు అట్రాక్ట్ అవుతున్నాడు.
అవును.
నువ్వు మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటే మనిషి ప్రశాంతంగా ఉన్నాడో లేదో బాడీని బట్టి చెప్పొచ్చు, ఒక అడుగుని బట్టి చెప్పొచ్చు, ఒక కంటిని బట్టి చెప్పొచ్చు.
అవును.
ఇంత శాస్త్రం ఉంది, అందులో అంత సైన్స్ కూడా ఉంది. దీనికి ఎందుకంటే దీనికి ఏం చెకప్ అక్కర్లేదని హ్యాపీగా ఉన్నాడని చెప్తాడు డాక్టర్ గారు చూడగానే. నాకు ఆ బాధ ఈ బాధ ఇవేం కాదు, కొట్టిపారే ఇవన్నీ కాదు, కానీ నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు అంతే, నీకేమీ లేదని చెప్తాడు ఆయన. అంటే మనిషిని చూస్తే ఆయనకు అర్థం కాలేదా? ఇది డైరెక్ట్గా నీకు దీనివల్ల ఇది వస్తుంది అనుకుంటే దైవ సంబంధమైంది అయితే పురాతనమైందేమో, మనకెందుకు వచ్చింది అనుకుంటాడు.
అవును.
నువ్వు అందంగా ఉంటావు, ఒంటి యోగా మంచిదే కానీ పాట పాడితే మీకు ఎంత గొప్పగా ఎంజాయ్ చేస్తారు మీరు.
అవును.
చాలా అందంగా ఉంటా, నేను 90 ఏళ్ళు వచ్చిన బ్రహ్మాండమైన రూపంతో ఉంటా అనుకున్నప్పుడు పొద్దున్నే లేచి 5 గంటలకు పెడుతున్నావు.
అవును.
కానీ దీన్ని ఋషులు ఆలోచించి యమా నియమం, నేను గొప్పవాణ్ణి అనుకునేటువంటి ఆలోచన లేదే నేను పిరికివాడిని అనుకుంటే వాడు సమాజంలో ఏమీ చేయలేడు, ఎప్పటికీ ఇంట్లోంచి బయటికి రాలేడు.
అవును.
యమ అనేటువంటి పదానికి గొప్పది అని అర్థం. నువ్వు ఎప్పుడు కంఫర్ట్గా ఉండు, గొప్పగా ఉండు. మొట్టమొదటి లెసన్ యోగంలో ఫస్ట్ లెసన్ అది. తర్వాత నియమం, ఏం తినొచ్చు ఏం తినకూడదు, ఏం తినొచ్చు ఏం తినకూడదు అనేటువంటిది కూడా శాస్త్రమే చెప్పింది. దాన్ని వేళ అతిక్రమించే మనం కష్టాల పాలవుతున్నాం. ఎవరిని అడిగినా అనారోగ్యం పాలు చెప్తున్నాడు అన్నారు కదా, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనారోగ్యం? ఆహారంలో వచ్చింది.
ఓకే.
పూర్వకాలం ఋషులు ఇన్ని రకాల వంటలు, పోపులు, వడ్డనలు ఇవేం లేవు. చెట్టును పండేటువంటి పళ్ళు తినేవారు హాయిగా.
అవును.
వాటికి కార్బనం వేసేటువంటి వాడు కాదు, బ్యాటరీ పెట్టేవాడు కాదు.
అవును.
స్వచ్ఛంగా పండి తయారయ్యే కింద పెడితే అన్ని రకాలైనటువంటి ధమనులు పోషకాలు అందులో చేరేవి. వాడు ఒక పండు తినా సరిపోయేది. ఈవేళ ఎన్ని పళ్ళు ఎక్కువ తింటే అంత అనారోగ్యం వస్తుంది తప్ప అవే బ్యాటరీతో పంట పెట్టాడు వీడు.
అవును.
దానికి కూడా కృత్రిమం తయారు చేసాడు.
అవును.
పళ్ళు తిన్నామని పేరు తప్ప ఉన్న పళ్ళు ఊడిపోతున్నాయి అవి తిన్నందువల్ల.
అవును.
అందుకని ధ్యానం తర్వాత ఆహారం చాలా ముఖ్యం. దీంట్లో ముఖ్యమైనటువంటిది మాంసాహార నిషిద్ధము అన్నాడు. బ్రాహ్మణోస్య ముఖమాసీత్, మంచి ఆలోచన కావాలి. బ్రాహ్మణుకి స్వయంపాకాలు ఏమిస్తారు? పెసరపప్పు, మినప్పప్పు, ఆవు పాలు, తోటకూర, ఏమన్నా ఇంకేమన్నా ఆకుకూరలు ఉంటే అవి, స్వచ్ఛమైన నువ్వుల నూనె, ఇవి ఇచ్చేవారు స్వయం పాకం. ఒంట్లో ఉండేటువంటి LDL, HDL cholesterol శాతం తగ్గాలి అంటే తోటకూరను మించినటువంటి ఔషధం లేదు. అతి ఈజీగా డైజెస్ట్ అయ్యి లివర్ బాగుండాలంటే పెసరపప్పును మించినటువంటి అన్నం లేదు. ఒక అర కేజీ నాన్ వెజిటేరియన్ తినడం కంటే అర కేజీతో మాంసచక్రాలు గారెలు తయారు చేసి తింటే రెండిట్లో ఉన్న మాంసకృత్తు సమానాంతరమైనవి.
ఓకే.
డైరెక్ట్గా అదే తినక్కర్లేదు నువ్వు. ఇవన్నీ ఆలోచించి బ్రెయిన్కి బ్లడ్ ఎంత ఫాస్ట్గా వెళ్ళగలుగుతుందో అలాంటి ఆహారాన్ని ఆలోచన పరుడు కనుక బ్రాహ్మణుకి ఇచ్చేవారు. అందుకే ఒక ఆవును కూడా ఇచ్చేవారు.
ఓకే. ఓకే.
ఈవేళ కొలెస్ట్రాల్ కూడా మీకు 139 దాటింది, ఇంక మీరు జాగ్రత్తగా ఉండండి, కొవ్వేం తినొద్దు అన్నవాడు కూడా డాక్టర్స్ కూడా మాట చెప్తారు. మంచి కొలెస్ట్రాల్ పర్వాలేదండి.
అవును.
మంచి కొలెస్ట్రాల్ ఎందులో ఉంది? ఆవు నెయ్యిలో ఉంది.
ఓకే.
ఇది ఎప్పుడు ఐడెంటిఫై చేసి ఉంటారు ఋషులు? నువ్వు అక్కర్లేనటువంటిది. ఇప్పుడు ఒక ఆవు దూడ పుట్టినటువంటి 2 గంటల్లో లేచి కాళ్ళు తడబడుతూ తడబడుతూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతూ పాలు తాగడానికి.
అవును.
అదే గేదె దూడ పుట్టిన తర్వాత 8 గంటలకు కూడా లేవలేదు అది.
ఓకే.
ఏ ఆవు బురదలో పడుకున్న ఆవు కనపడదు మనకి, బురదలో పడుకొని గేదె అంటూ కనపడదు.
అవును. అవును.
ఈ రెండు అంటే వాళ్ళ జీవన విధానం నుంచే దానికి ద్రవాలు తయారయ్యే, పాలు తయారయ్యాయి. అది నువ్వు సేవించేందువల్ల నీకు కలిగే గుణం ఎలాంటిది?
ఓకే.
దీన్ని అనాలిసిస్ చేసిన వాళ్ళు ఎవరు? మనం చేసామా? సైంటిస్టులు చేశారా? వీళ్ళు ఎవరు కాదే, ఋషులు చేశారు.
అవును.
ఋషులు చేసి కామధేనో సముద్భూతం అన్నాడు. ఆవు కామధేనువురా, అది నీ దగ్గర ఉంటే అష్టైశ్వర్యాలు నీకు కూడా ఉన్నట్టే. నువ్వు అన్నం ఉన్నా లేకపోయినా పర్వాలేదు అన్ని పాలు తెచ్చుకుని పొద్దున మధ్యాహ్నం సాయంకాలం పాలు తాగి బతికిన వాళ్ళు ఉన్నారు. 3 పూట్ల మజ్జిగ తాగి బతికిన వాళ్ళు ఉన్నారు. ఉత్తి నెయ్యి అన్నం తిని బతికిన వాళ్ళు ఉన్నారు.
అవును.
కాబట్టి నీకు ప్రత్యేకమైన ఆహారంతో కూడా కాదు, దానికి కామధేనువు అన్నాడు. అంటే నువ్వు ఏది కోరితే దాని నుంచి వస్తుంది, నువ్వు బతకడానికి మూలమైనటువంటిది. అందుకే ప్రతి ఋషాశ్రమంలోనూ ఒక కామధేను ఉండేది, ఒక ఆవు ఉండేది.
గోశాల కంపల్సరీ ఇప్పుడు కూడా ఏ ఆర్గనైజేషన్ అయినా.
ఎందుకని అంటే వాళ్ళు తెలుసుకున్నారు. ఇప్పుడు మధ్యకాలంలో మన సంస్కృతి, మన ధర్మాలు మనం మర్చిపోయాం.
అవును.
మళ్ళీ తిరిగి ఈ మీడియా ద్వారా, ఈ సాధనాల ద్వారా దాని గొప్పతనం మనకు తెలుస్తోంది ఈవేళ.
అవును.
అందువల్ల మళ్ళీ తిరిగి మనం దానికేసి అట్రాక్ట్ అవుతున్నాం. అందుకని వాళ్ళకి అలాంటి ఆహారం ఇచ్చేవారు. ఈ తోటకూర కంపల్సరిగా రామలింగ మహాకవి లాంటి వాడు కూడా వారంలో 2 రోజులు కాకరకాయ కూర తినేవాడు. 2 రోజులు శాకాహారం అంటే తోటకూర అన్నం తినేవాడు. ఎందుకంటే బ్లడ్ పలచబడాలి. వ్యాధులకు మూలం ఏమిటంటే బ్లడ్ చిక్కబడిపోవటమే.
ఓకే.
హార్ట్ అటాక్ మూలం అదే, లివరు ఫంక్షన్ తగ్గిపోవడానికి మూలం అదే. అందుకని అలాంటి ఆహారం ఇచ్చేవారు. ఈ హైదరాబాద్ పట్టణాన్ని పరిపాలించేటువంటి తానిషా చక్రవర్తికి కూడా రక్షణ మంత్రి, ప్రధానమంత్రి ఎవరు అంటే అక్కన్న మాదన్న అనేటువంటి ఇద్దరు బ్రాహ్మలు.
ఓకే.
సితారకి ఇష్టం ఉండేది కాదు. బాణ తెచ్చి మన దగ్గర రక్షణ మంత్రి ఏమిటి, ప్రధానమంత్రి ఏమిటండి, మన వాళ్ళు ఎవరు లేరు అని చాలా బాధపడేది. నీకు తెలియదులే, ఆలోచన విధానంలో కావాలనుకుంటే వాళ్ళ డైట్ వేరు, వాళ్ళ ఆలోచన వేరు అని చెప్తాడనమాట. ఇప్పుడు ఉగ్రమైన భోజనం తిన్నందువల్ల మనిషిలో కలిగేటువంటి వైపరీత్యం ఏమిటి?
తినవలసినవి తినకుండా తిన్నందువల్ల. మనం పెంచుకునేటువంటి కుక్కే మన ఒళ్ళోనే పడుకుంటుంది, మనం ఇస్తే తోక ఊపుతుంది, చాలా జాగ్రత్తగా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దాని ముందు ఒక మాంసఖండం పెట్టండి, అది భోంచేసే సమయంలో అయ్యయ్యో ఇది పెట్టకూడదు మళ్ళీ పెట్టాను, దాన్ని వెనక్కి తీయండి చూద్దాం. మీరు పెంచిపోయిన కుక్కే, మీరు రోజు భోజనం పెట్టేదే, దాని ముందు ఆ మాంసఖండం పెట్టి ఆ మాంసం యొక్క వాసన, దాని యొక్క ఇది నాలికి తగిన తర్వాత దాని వైబ్రేషన్ చూడండి మీరు ఎలా ఉన్నాయో.
అవును.
వెనక్కి దిగిపోతే పళ్ళు రెండు బయట పెట్టి గుర్రమంటుంది అది.
అవును. మన మీదకే.
ఎవడు పెట్టాడో వాడి మీదకి.
అవును.
అంటే దీనివల్ల ఉగ్రం పెరుగుతోంది కనుక సాత్వికత్వం నశించిపోతుంది.
అవును.
ధ్యానంలో మొట్టమొదటి ఉండవలసింది ఏమిటంటే సాత్వికత్వం, దానికి మూలమైనటువంటిది కాబట్టి డైట్ విషయంలో కంపల్సరీగా పెట్టాడు. అందుకని ఆచార వ్యవహారాల్లో బ్రాహ్మడు ఎంత బక్కగా ఉన్నా పర్వాలేదు. అంటే బ్రాహ్మణత్వం అంటే కేవలం బ్రాహ్మణ స్త్రీ గర్భంలో పుడితేనే బ్రాహ్మణని కాదు, సదాచార సంపన్నుడిగా ఉండి జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజ, మనం చేసే పనులు, మన యొక్క సత్కర్మలు, మన యొక్క ఆలోచన విధానం మంచిగా ఉన్న ప్రతివాడు బ్రాహ్మడే. శాస్త్రంలో చెప్పినటువంటిది కూడా అదే విషయం. అందుకని వాళ్ళు ఎక్కువ వేదాధ్యయనం చేస్తారు, చక్కగా వాచి తపస్సు చేస్తారు, ఉన్నంత వరకు హింసకు ప్రేరణ చేయరు, ప్రశాంత జీవితం గడుపుతారు. ఉన్న దాంట్లో ఏం తింటారు, పెద్ద పెద్ద భవనాలు అక్కర్లేదు, పంచి చిరిగిపోయిందనే పర్వాలేదు, పండితులు అయితే చాలా నమస్కారం చేసుకుంటే చాలు అనుకుంటారు.
అవును గురు.
అలాంటి జీవితం గడపిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు అల్ప సంతోషులుగా వాళ్ళకి స్వయం పాకాలు భోజనం పెడితే చాలు వాళ్ళకి. మైసూరు మహారాజా దగ్గరికి వెళ్ళి ఆదిభట్ల నారాయణ దాస్ గారు బ్రహ్మాండమైన హరికథ చెప్పారు. చెప్తే దాసు గారు మీకు ఏం కావాలండి అని అడిగారు. ఆయన నాకు బుట్టి బెంగళూరు వంకాయలు ఇప్పించండి అన్నారు. పక్కన ఉన్న వాళ్ళందరూ ఇలా చేతికి అడ్డం పెట్టుకున్న వేరు జేబురుమాలు. ఏమిటి, ఒక మహారాజు కేకేసి మీకు ఏం కావాలని ఇంత గొప్పగా మీరు హరికథ చెప్పారు, మీరు ఏం కోరుకుంటారు, ఏం కావాలని అడిగితే మణులు మాణిక్యాలు భవనాలు ఏం అడగల, నాకు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి తినాలని ఉంది, ఓ బుట్టి బెంగళూరు వంకాయలు తెప్పించమన్నాడు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది అంటే సుఖమైనటువంటి భోజనం, సుఖమైనటువంటి నిద్ర, భగవంతుడిచ్చిన ధ్యాన యోగంలో దగ్గరగా ఉంది నిద్రే.
కరెక్ట్.
ఎవరికైనా ఒక దుఃఖం కలిగింది అనుకోండి, ఇంట్లో ఏదో వియోగం జరిగింది, భర్తృవియోగం, భార్య వియోగం, పుత్ర వియోగం, పుత్రిక ఏదో జరిగింది అంటే దుఃఖం జరగని టైం ఉండదు కదా, ఎప్పుడప్పుడు ఏ జీవికైనా తప్పదు అది.
అవును.
రోధించి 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 కడుపులో ఉన్నటువంటి నీరంతా బయటకు వచ్చేసింది కళల రూపంలో, కళల్లోంచి వచ్చేసింది, కళ్ళు కూడా పొడారిపోయాయి. అప్పుడు ఏం చేస్తుందంటే సుమిసిలు పడిపోతుంది. మిగిలిన వాళ్ళు మాట అంటారు, ఆవిడ కాసేపు అలా వదిలేయండి, పడుకోనివ్వండి కాసేపు అంటే కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది.
అలా పడుకొని కాసేపు.
కాలం చెప్పని సమాధానం ఏం లేదు. భగవంతుడిచ్చిన గొప్ప వరాల్లో రెండే రెండు ఉన్నాయి, ఒకటి మరుపు, రెండోది కాలం. దీని మించిన ధర్మం ఎక్కడా లేదు. నువ్వు వేళ కంఫర్ట్గా ఉండగలుగుతున్నావు అనుకుంటే దానికి రెండే కారణం. తల్లి పోయినా, తండ్రి పోయినా, ధనం పోయినా, ఉద్యోగాలు పోయినా, లేకపోతే అనారోగ్యం పాలై బతికినా, ఏదైనా కాలం అనేటువంటిది ఉండబట్టే అది కొంతకాలం దూరంగా జరిగితే నీకు మరుపు వచ్చింది. ఒక ఆపరేషన్ చేశారు, ఏమంటే ఇంకా నొప్పి తగ్గలేదు, బాధగా, కొంత టైం వెయిట్ చేయవయ్యా, కొంతకాలం ఆగు, అన్నీ సర్దుకుంటాయి అంటే ఆయన కూడా కాలానికి విలువ ఇచ్చాడు అక్కడ.
అవును. అవును.
సర్జరీ చేయగానే వెంటనే నిమిషంలో లేచి మనం అటు ఇటు పరిగెత్తలేదు కదా,
అవును. టైం పడుతుంది.
టైం పడుతుంది. అంటే అది ఎవరు? కాలం ధర్మస్వరూపం. నీకు అన్నీ సమకూర్చేది కాలమే. ప్రకృతిలో గొప్పది అది.
నాకు 70 ఏళ్ళు వచ్చాయి అనుకుంటాడు తప్ప నేను ఉండవలసిన వాటిలో 70 ఏళ్ళు అయిపోయింది అనుకున్నాడు అనుకోండి, బెంగడు చచ్చిపోతాడు, లేవలేడు.
అవును.
అదే జ్యోతిష్ శాస్త్రం.
<chuckles>
అది తెలుసుకోవడం జ్యోతిష్ శాస్త్రం. ఎంతకాలం ఉంటావు అసలు, ఆ గొడవ ఎందుకు నీకు?
అవును.
భగవంతుడు టైం ఇచ్చాడు, ఆ టైం దాకా ఎలాగా ఉంటావు, ఎవరు కాదనరు దాన్ని.
అవును. అవును.
మరి ఎందుకు నువ్వు కావాలని ఏరికోరి ఆ టైం ఏమిటో ఇప్పుడు లాక్ ఓపెన్ చేసి చూడటం ఎందుకు?
కరెక్ట్.
ఆ లాక్ ఓపెన్ చేసిన తర్వాత అందులో ఏముంది అనేటువంటి చూశాక అసలు కుదురుగా ఉండలేవు నువ్వు.
అవును.
అది మంచి అయినా ఉండలేవు, చెడైనా ఉండలేవు. ఒకవేళ మంచిగా ఉండి నీకు ఒక 20 కోట్లు లాటరీ టికెట్ తగ్గుతుందని చెప్పాడు అనుకోండి, తర్వాత ఈ డబ్బుల కోసం పిల్లలు చంపేస్తారేమో, ఇది ఎక్కడ దాచాలి, అప్పుడు బెంగగానే ఉంటాడు.
అవును.
తగిలిందన్న ఆనందం కంటే ఇది ఎలా జాగ్రత్త పెట్టాలని దుఃఖమే ఎక్కువ.
దాని పర్యవసానాలే ప్రభావం ఎక్కువ.
దాని గురించి ఆలోచిస్తాడు.
అవును.
డబ్బులు వచ్చేది నేనేం చేయాలి, ఎక్కడ దాచాలి. మన దుఃఖం ఎలాంటిదంటే, ఓ వ్యక్తి 2 లాటరీ టికెట్ కొనుక్కుంటాడు, కోటి రూపాయలు ఇప్పుడు బహుమతి వచ్చింది ఆయనకి. వస్తే చుట్టాలు బంధువులు తెలిసిపోయింది, వీధి అంతా తెలిసిపోయింది. గబగబా పరిగెత్తుకొచ్చారు. ఏమయ్యా ఎంత అదృష్టవంతుడు అయ్యా, 20 కోట్లు టికెట్ నీకు ధనం వచ్చింది, నీకు ఏం చేయకుండానే చాలా అదృష్టవంతుడు, జీవితంలో నువ్వు కష్టపడక్కర్లేదు అని చెప్పేసి ఆ వ్యక్తితో చెబుదామని వచ్చారు వాళ్ళు. వీడు అరుగు మీద కూర్చుని పొలిగింతలు పెట్టి ఏడుస్తున్నాడు, అమ్మోయ్ బాబోయ్ అని. ఆ దుఃఖ వర్ణాతీత తలకాయ బాధేసుకుంటున్నాడు. ఎందుకు నువ్వు ఈ చెప్పన్నా ఏడు ఏడ్చన్నా చెప్పు అంటే, నా దుఃఖం ఎవరితో చెప్పినా తీరేది కాదు, ఇది పోయింది ఏదో పోయింది, ఇంకా నా దుఃఖం చెప్పలేను, మళ్ళీ ఏడ్చాడు. ఇది కాదయ్యా, అసలు ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు, ఏడవలసిందైతే మేము కూడా ఏడుస్తాం నీతో పాటు, అంత దుఃఖం అయితే అన్నారు. ఒక్క క్షణం ఆగి అన్నాడు, నా దుఃఖానికి కారణం ఏం చెప్పను, 2 రూపాయలు పెట్టి 2 టికెట్లు కొనుక్కున్నా, రూపాయి రూపాయలు లాటరీ టికెట్, ఒకదానికి 20 కోట్లు తగిలింది, రెండో దానికి ఏమీ తగలలేదు, అనవసరంగా పోయింది ఆ రూపాయి.
<chuckles>
నా ఏడుపు దానికి. మీరు మొట్టమొదటి అడిగారు కదా, దుఃఖం అనేది ఎందుకు మనిషిని వెంటాడుతోంది అని.
అవును.
ఈ దుఃఖం ఎవడ కల్పించుకున్నది?
మనం కల్పించుకున్నాం.
మన దుఃఖాలు అలాంటివి. వీడు నిజంగా దుఃఖం అనేటువంటి దాంట్లో దుఃఖం ఉందా? అందుకే బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృత. ఎవరైనా మన కారులో మన పద్ధతిగా వెడుతున్నాం, ఎవడో ఒక వ్యసనపరుడు లేకపోతే ఒక రవిడీజం వాడు, వాడంతట వాడు వచ్చి మన మీద పడ్డాడు. ఏ కళ్ళు మూసుకు తోలుతున్నావా కారు అన్నాడు, వాడే పడి.
అవును. ఆ!
అప్పుడు కాదయ్యా నేను తోలటమే, నువ్వే వచ్చావు కదా అన్నాడు. ఎన్ని చెప్పినా వాడు వింటలేదు. నువ్వు కారు ఉందని గర్వం అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, 100 రకాలు వాచాదోషం చేత మనని తిట్ట మొదలుపెట్టాడు. మీరు కారులో ఉండి ఏం చేయగలరు? మీరు చాలా సాత్వికులు, వాడికి జ్ఞానాన్ని చెప్పగలరు, నువ్వు చేసిన తప్పు అని చెప్పగలరు, నువ్వు ఇలా మాట్లాడటం పద్ధతి కాదని చెప్పగలరు. అంతకంటే మీరు ఏమైనా చేయగలరా?
లేదు.
ఇది ఏం చేస్తుంది అంటే బుర్ర, ఈ కపాలం వరకు జరిగే ప్రక్రియ ఇది. ఇది చెప్పగలదు, చూడగలదు, మాట్లాడగలదు, శాసనం చెప్పగలదు, కానీ ఆచరించలేదు.
హ్మ్.
అందుకే బ్రాహ్మణోస్య ముఖమాసీత్, వాడి జ్ఞానం చెప్పగలరు, మహారాజుకు ధర్మం ఏమిటో చెప్పగలరు, ఎలా చేస్తే ఏం జరుగుతుందో చెప్పగలరు, ప్రతిదానికి సమాధానం చెప్పగలరు. ఎందుకంటే ఈ తిన్న ఆహారం అంతా లివర్ నుంచి బ్రెయిన్కి వెళ్ళింది, బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లోటింగు చాలా ఫ్రీగా ఉంది.
ఒక వెజిటేరియన్ని నాన్ వెజిటేరియన్ని బ్రెయిన్లో ఉండేటువంటి స్పార్క్ని టెస్ట్ చేసే మిషన్ ఉంది ఇప్పుడున్నటువంటి మౌంట్ ఆబులో. దాని మీద రెండు చేతులు పెడితే మీ బ్రెయిన్ యొక్క షార్ప్నెస్ చెబుతుంది. అది వాళ్ళు టెస్ట్ చేశారు, వెజిటేరియన్కి నాన్ వెజిటేరియన్లో ఉన్న స్పార్క్స్ అంటే సాత్వికమైన ఆలోచనలు ఎలా ఉంటాయి. వెజిటేరియన్ అందరిలోనూ 68 నుంచి 70% వచ్చింది. ఇవన్నీ 50 బిలో వచ్చాయి. ఉగ్రమైన ఆహారం అయితే భుజబలం కావాలి అనుకున్నప్పుడు అర్భకంగా ఉన్నవాడు ఏమీ అటాక్ చేయలేడు. అదే కారులో కూర్చున్నవాడు కూడా కొంచెం బలవంతుడు అనుకోండి, ఆయనకి కొంచెం ఇది ఉంది. ఆయన ఏం మాట్లాడాడంటే, ఏంటి ఇందాక నుంచి చెప్తున్నాను నీకు, ఏమిటి మాట్లాడేది, నువ్వు వచ్చి నా కారు కింద పడి నన్ను మాట్లాడతావేంటి నువ్వు అని గమ్మును పైకి లేచి కాలర్ పట్టుకున్నాడు. ప్రతిఘటన మొదలైంది, వాడు తగ్గాడు వెనక్కి. అంటే ఎంతవరకు ఇది ధర్మం, ఇది మంచి, ఇది చెడ్డ అనేటువంటిది వీళ్ళు చెప్పగలరు చక్కగా. సన్మార్గంలో జనం అందరూ ఉండాలని కోరుకునేటువంటి వాళ్ళు కనుక అంతవరకు కరెక్టే. కానీ ఆ స్టేజ్ దాటితే ఎవరు అవసరమైంది? బాహువుల యొక్క అవసరమైంది.
అవును.
ఫస్ట్ అటాక్ చేయవలసింది ఎవరు? మనంతా అటాక్ చేయం.
అవును.
ఫస్ట్ వెపన్ తీసుకున్నా, చేత్తో కొట్టినా, ముష్టి యుద్ధం చేసినా, మల్ల యుద్ధం చేసినా బాహువులు కావాలి.
అవును.
బాహుబలము అంటారు.
అవును.
ఈ బాహువులు బలంగా ఉండాలి అంటే ఆహారం డైట్ విషయంలో కొంచెం గట్టి ఆహారమే కావాలి. ఎంత సన్నగా ఉన్నవాడైనా ఇబ్బంది లేదు, అతనికి ఆలోచనతో ఎక్కడ ఉన్నవాడికి. రెండోది, రక్తపాతాన్ని చూడలేని వాళ్ళు, ఎవరన్నా బాధపడుతున్నారని సహించలేని వాళ్ళు, ఈ సాత్విక ఆహారం తినేటువంటి వాళ్ళు, ఈ స్వరూపాలు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ మనస్తత్వం అంటే వాడు అన్యాయాన్ని కూడా చూడలేక కళ్ళు మూసుకుంటారు చాలామంది. ఊరు తదస్య యద్వైశ్య అంటే మూడోది తొడలు. వీళ్ళ వైశ్యులతో పోల్చాడు. ఒక కోమటి జాతి, ఒక బ్రాహ్మణ జాతి అని కాదు ఇక్కడ మేము చెప్పేది, జాతులకు సంబంధించి కాదు అది. సమాజానికి ఈ వృత్తి చేసేవాడు ఎంత అవసరం, ఈ ధర్మం చెప్పేవాడు ఎంత అవసరం, ఈ ప్రతిఘటన చేసేవాళ్ళు ఎంత అవసరం అని చెబుతూ, ఇవి ఈ తల మొయ్యాలన్నా, ఇంత బలంగా బాహువులు ఉండాలన్నా, ఇవి రెండు చాలా బలంగా ఉన్నాయి. మంచి ఫిట్నెస్ తోడు ఉన్నాడు ఆయన. ఆయనకి ఏ పోలియో వచ్చి ఊరు లేవనుకోండి, తొడల పక్షవాతం వచ్చింది లేకపోతే పోలియో వచ్చింది అనుకోండి, కుర్చీలో కూర్చొని ఏం చేయగలడు?
అవును.
అరవడం తప్ప. చూడటానికి మరికి వస్తాడు, చెప్పడానికి మరికి వస్తాడు. నేను లేచానంటే మనిషిని కాదంటాడు, లేవలేడు. అంటే ఇది బలం. ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో ఉండే యాపిల్ వేళ మన హైదరాబాద్లో తింటున్నాం, విశాఖపట్నంలో తింటున్నాం.
అవును.
మనం పండించలేదు అవి, ఎక్కడో పండేవి.
అవును. అవును.
అక్కడి నుంచి ఇక్కడ ఎవరు పట్టుకొచ్చారు వాటిని? కొనుటాపల సమ్ముట అనేటువంటిది కోమటి అనే పదం అక్కడి నుంచి పుట్టింది.
ఓకే.
మనకి ఎక్కడైతే ఒక వస్తువు దొరకదో అక్కడికి ఈజీగా దొరికేటువంటి చోట పాపం వాళ్ళు పట్టుకొచ్చి అమ్ముతున్నారు.
ఓకే.
అది వ్యాపార ధనకాంక్ష, ప్రతి వ్యక్తికి ఉంది ధనకాంక్ష. ధనకాంక్ష లేని వాడు ప్రత్యేకం ఈ జాతి వాడికి ధనకాంక్ష లేదని మనం చెప్పలేమే, అన్ని జాతుల్లోనూ ఉంది అది.
అవును.
అయితే ఆ కొనుటాపల సముట కోమటి అనేది వైశ్య ఊరు తదస్య వైశ్య, సమాజానికి వైశ్యులు ఎలాంటి వాళ్ళు ఇది చెబుతుంది ఈ యొక్క వాక్కు. ధర్మం ఎముక లాంటి వాడు, తొడలాంటి వాళ్ళు.
నువ్వు ఎంత బలంగా ఉండి ఎన్ని కబుర్లు చెప్పినా అసలు నువ్వు నిలబడాలి అంటే, కూర్చున్నవాడు నిలబడాలి అంటే ఈ వైశ్యుడు అనేటువంటి వాడు, వేళ బోర్డంత ధనం ఉంది మన దగ్గర, కానీ ఏదో తినాలని కోరిక, అది మనం తినలేకపోతున్నాం. అది పట్టుకొచ్చి మనకి ఇచ్చేవాళ్ళు ఎవరు? వాళ్ళే ఇస్తున్నారు. అందుకని సమాజంలో ఏ రకమైనటువంటి వ్యాపార విధానమైనటువంటి జరగాలన్నా మన దేశంలో కొన్ని మందులు లేవు, విదేశాల నుంచి రావాలి. ఈ వాణిజ్యం అనేటువంటిది లేకపోతే మీరు ఎలా దాన్ని ఆస్వాదించగలుగుతారు?
అది రాదు.
మీ దగ్గరికి ఎలా వస్తుంది అది?
రాలేదు.
అంటే అసలు సొసైటీ నిలబడాలి అంటే వీళ్ళు చాలా అవసరం. దీన్ని శాస్త్రంలో పొందుపరిచాడు. అందుకే ఊరు తదస్య ద్వైస్య, వ్యాపార వాణిజ్య రంగాలు కనుక బాగుండకపోతే దేశం కుప్పకూలిపోతుంది.
అవును.
అది ఎంత బలంగా అన్నా ఉండొచ్చు, ఎంత రూపంగా ఎంత పేరన్నా ఉండొచ్చు, ఎంత భుజబలం అన్నా ఉండొచ్చు, కానీ వాణిజ్య రంగంగా కనుక వీక్ అయితే వ్యవస్థే కుప్పకూలిపోతుంది, దేశం యొక్క ఆర్థిక పరిస్థితి. అందుకని ఊరు తదేశ ద్వైస్య. నాలుగోది పభ్యాగం శూద్రో జాయత, అంటే పాదాలు, అంటే మోకాల దగ్గర నుంచి కింద. చాలామంది అవేమో తప్పేమో పనికిరానివేమో అనుకుంటారు. ఒక ఆయన అడిగారు, ఏమండి పాదాలు తలకాయను బాహువులు ఇవన్నీ నేమో వేరే వేరే జాతులు, పనికిరాని పాదాలు వాడు పట్టుకొచ్చి ఇచ్చారా శూద్రులకి అంటే నేను చెప్పాను, నాయనా ఒక మానవ శరీరం మొత్తం మీద పాదాల కంటే విలువైన వస్తువు ఏదీ లేదు.
అవును. ఎందుకంటే నిలబడితేనే కదా ఇదంతా నిలబడేది.
అసలు ఈ తలకాయ దేని మీద డిపెండెన్సీ, ఈ కలేబరంలో మొండి ఎవరి మీద డిపెండెన్సీ, ఈ ఊరూరు ఎవరి మీద డిపెండెన్సీ, ఈ తొడల వరకు పాదాల మీద డిపెండెన్సీ.
అవును.
అంటే ఈ శూద్రులు లేని అసలు సమాజమే లేదు. మీకు ఎగ్జాంపుల్ కావాలి అనుకుంటే ఓ పెళ్లి చేస్తున్నాడు, అమ్మాయికి పెళ్లి, అల్లుడిని గొప్పగా చూపించాలి జనాలకి, కానుకలు ఇచ్చాడు, ఆభరణాలు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కానీ ఏం చేస్తాడో తెలుసా? ఆయన కాళ్ళు కడుగుతాడు.
అవును.
మామగారు పెద్దవాడు, అల్లుడు చిన్నవాడు.
అవును. చిన్నవారు.
చిన్నవాడు పాదాలంటే అతను పార్ట్ శరీరం మొత్తం మీద తలా కడగట్లేదు, కళ్ళు కడగట్లేదు, తలస్నానం చేయించట్లా, పాదాలు కడుగుతున్నాడు. అవి గొప్పవి కాకపోతే ఎందుకు ముట్టుకుంటాడు?
అవును.
పెద్దవాడై నుండి కూడా చిన్నవాడి పాదాలు కడుగుతున్నాడు అంటే శ్రీ మహావిష్ణు స్వరూపస్య వరస్య పుణ్యాత్యధ్యాత. అందుకని వివాహ తంతులో కూడా దీన్ని శాస్త్రంలో పొందుపరిచి సమాజానికి ఈ వ్యవస్థ ఎంత గొప్పది, శూద్రుడు లేని సమాజం లేదు. నీకు ఎంత ధనం ఉన్నా ఎంత ఉన్నా ఈవేళ నువ్వు ఈ కంచంలో అన్నం తినగలుగుతున్నావు అంటే అతను చేసేటువంటి కాయ కష్టం, అతను పడేటువంటి శ్రమే నిన్ను నీ సమాజాన్ని బతికిస్తోంది.
కరెక్ట్.
అది లేని వ్యవస్థ ఎక్కడుంది?
అవును.
తీర్థయాత్రలు ఎవరైనా చేసి వచ్చారనుకోండి, వాళ్ళ గబగబా వెళ్ళి పాదాలకు దండం పెడతారు.
అవును.
అంటే గొప్ప పుణ్యభూమి తిరిగి కళ్ళు చూసేయి, నోరు మాట్లాడింది, చేతులు భజన చేసేయి. వాడు చేతులు పట్టుకోలేదు, కళ్ళకి దండం పెట్టుకోలేదు, మూతికి దండం పెట్టలేదు, పాదాలకు దండం పెట్టాడు.
అవును.
అంటే ఇవన్నీ తిప్పడానికి తల్లి నువ్వే సహకరించావు, నువ్వు ఉండబట్టే వీడు ఇవన్నీ తిరగరాగలిగే, లేకపోతే ఈ నల్ల తిరగలవు.
అవును. 100%.
ఈ శక్తి ఇచ్చింది నువ్వే, నీ స్వరూపంగా ఉన్నావు. అందుకని పభ్యాగం శూద్రో అజాయత, అంత గొప్పటి ఇది ఇచ్చాడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గర మిగిలిన దేవతామూర్తులకి టికెట్లు ఉంటాయి, ఆర్జిత సేవ టికెట్లు అని.
హ్మ్.
అన్ని టికెట్ల కంటే ఎక్కువ రేటు ఉన్న టికెట్ ఏమిటంటే నిజపాద దర్శనం.
ఓకే.
ఆయన స్వామివారి పాదాలు చూడటమే గొప్ప అదృష్టం, నిజపాద దర్శనం అని ఉంటుంది. అలాగే షిరిడి వెళ్ళాం, బాబాను ముట్టుకు దండం పెట్టరు, పాదాలు ముట్టుకుంటారు.
అవును.
అంటే అనేక పుణ్యభూముల్లో తిరిగి ఎర్త నుంచి శక్తి అంతా పాదాల నుంచే కపాలానికి చేరుతుంది. పోలీస్ ఇంటరాగేషన్లో కూడా ఒక వైద్యం ఉంటుంది. ఒక చిన్న బల్ల మీద పడుకోబెట్టి చల్లటి నీళ్ళు ఎట్టుకొచ్చి అరికాల్లో పోసి అరికాల్లో గుంట మీద కొడతారు. ఆ దెబ్బ ఎక్కడ తగులుతుందంటే అరికాల్లో తగలదు, డైరెక్ట్గా బ్రెయిన్ తగులుతుంది వెళ్ళి.
హుహు. ఓకే.
వాడు ఎక్కడ దొంగతనమే కాదు, గతంలో చేసినా కూడా చెప్పేస్తాడు.
ఈ ఒక్కదానితో ఆగడు ఇంకా. అంటే అంత బాధ అన్నమాట. అంటే దీనికి దానికి లింకు. మీరు దేవాలయాల్లో తిరిగినా పుణ్యభూములు తిరిగినా మీరు ఏం గ్రహించారో అదంతా కూడా పాదాల నుంచే కపాలానికి ఎడుతుంది.
ఓకే.
ఆఖరి వృద్ధభూమికి పట్టుకెడతారు ఆఖరిని దానం చేయడానికి.
అవును. అవును.
అప్పుడు కూడా ముందు కాళ్ళు ముందు ఎడతారు. వీడు ఎక్కడి నుంచి ఇదంతా చేసుకొచ్చాడు, వీడు ముగింపు కూడా అక్కడి నుంచే మొదలైంది.
అవును.
భగవంతుడు ఆరాధన కూడా పాదాల నుంచే పైకి వస్తుంది. అర్చనా విధానంలో కూడా హారతి దగ్గర నుంచి మొత్తం మీరు ఏది చూసుకున్నా సరే. అంటే ఏమిటి ఇక్కడ? పభ్యాగ్ము శూద్రో జాయత చంద్రమా మనసో జాత. మనస్సు చంద్రుడితో పోల్చాడు. దానికి కాసేపు ఆనందంగా ఉంటాం, కాసేపు విచారంగా ఉంటాం.
అవును.
ఎందుకు విచారంగా ఉన్నావో చెప్పలేము, ఎందుకు ఆనందంగా ఉన్నావో చెప్పలేము. దీనికి కారణం చెప్పలేడు, దానికి కారణం చెప్పలేడు. కానీ రెండు అనుభవిస్తుంది. మనస్సు అనుభవిస్తుంది, బుద్ధి పక్కనే ఉండి చూస్తుంది.
హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం స్వామీజీ.
చాలా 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 పరమేశ్వర అర్పిత వస్తువు.
నెక్స్ట్ ఎపిసోడ్లో మరింత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి PMC pyramid meditation channel. Thank you, thank you very much.